మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు ఆ అభ్యర్థులపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా. మీ ఎంపీ అభ్యర్థిగా నా చెల్లెలు మీలో ఒకరు అతి సామాన్యురాలు, మీలో ఒకరు అతి సామాన్యురాలు నా చెల్లెలు ఉమాబాల నిలబడతా ఉంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను. భీమవరం నుంచి మీ లోకల్ హీరో సిరన నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ కూడా మంచి చేస్తాడు. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి కూడా నేను చేయిస్తా. సీనన్నకు మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు సీనన్నపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా. ఎవరైతే ఎవరో ఒకరు రండి, బాగా. తాడేపల్లిగూడెం నుంచి కొట్టను నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, కాస్త అప్పుడప్పుడు కొద్దిగా నోరు కొంచెం కటువు అనే పేరుంది, కానీ మనసు మాత్రం వెన్న. మంచి చేస్తాడు మీ అందరికీ. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు కొట్టన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. ఆచంట నుంచి రంగరాజన నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, తాను కూడా మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. నిజంగా జెంటిల్మెన్ అని కూడా చెప్పొచ్చు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా కూడా కోరుతా ఉన్నా. ఉండి నుంచి నరసింహరాజన్న నిలబడతా ఉన్నాడు. నిజంగా చాలా మంచోడు. దాని గురించి నేను ఎప్పుడూ అంటా ఉంటా, నరసింహరాజన్న మరీ అంత మంచితనం చాలా చాలా తక్కువ మందిలో ఉంటుందని. నరసింహరాజన్నను మీరు ఆశీర్వదించండి. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా.